Não é uma lanta, gente, Salou. Que parou? É isso a q i q u p r o u Ai, minha ftearia t Ah, ftearia! <int trees> <laughs> <quiero> <wird> నువ్వంటే చాలా ఇష్టం వాడికి డబ్బు కావాల్సి అని అడగచ్చు కదా శాంసంగ్ అడిగింది ఫోన్ చేసా ఏంటి శాంసంగ్కి నేను ఫోన్ చేయడం ఏంటి ఎవరు చెప్పండి నీకు ఏ మాట్లాడుతున్నావు నన్నే అనుమానిస్తున్నావు నా క్యారెక్టర్ లేదనుకున్నావా డబ్బుకి ఇక పడేవాడిని కాదు నేను సార్ నేనేం బుద్ధుని కాదు మీరు జీసస్ క్రైస్టు కాదు మనందరం లుచ్చాగలు నువ్వేమో నేను కాదు నువ్వు ఫోన్ చేసిన విషయం మీ కానిస్టేబుల్ చెప్పాడు సామ్సంగ్ వాస్కో మనిషి లోడ్ తీసుకుని వెళ్తున్నాడు వెహికల్ నెంబర్ చెప్తా ఎంత ఇస్తావు ఎవడాడు ఆడెవడో చెప్తే నమ్మేస్తావా నువ్వు నేను ఇంపార్టెంటా నీకు ఏంటో ఆలోచిస్తున్నావు పోలీసుని చంపొచ్చా చంపకూడదా అది కాదు సార్ డిపార్ట్మెంట్ లో కొన్ని సపోర్ట్ చేయట్లేదు మేరీ ఫౌండేషన్ మధ్యలో ఉంది ఇలాంటి టైంలో పోలీసు చంపకూడదా అని తప్పైపోయింది కాలు పట్టుకుంటాను నా గొంతు ఫిక్స్ అవుతుంది చూడు వాస్కో ఊ ఊహించింది నిజమే మంచోడైనా చెడ్డోడైనా పోలీసుని చంపేస్తే డిపార్ట్మెంట్ ఊరుకోదు వాటి కోసమే నన్ను గోవాలో దించారు నా పేరు రమ్యా గోవార్కర్ అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ నేను డ్యూటీలో జాయిన్ అయినప్పటి నుంచి ఫోర్ హండ్రెడ్ అండ్ ఎయిటీ టూ బుల్లెట్స్ బాడీ పే అందులో రెండు బుల్లెట్స్ తో ఇద్దరు పోలీసు వాళ్ళని కాల్చారు ఛాతీ తప్పు చేస్తే పోలీస్ కూడా వదలను ఏ రమ్యా గోవర్కర్ స్పెషల్ ఆఫీసర్ దీని గురించి కనుక్కున్నాను చాలా తిక్కలదని తెలిసింది మన కోసం వెతికి వెతికి పంపించారంట దాన్ని కనీస డిపార్ట్మెంట్ మనకు సపోర్ట్ చేయదు ఆ ఏసీబీ చెక్ పోస్ట్ లో స్టాఫ్ మార్చేసిందంట అసలు చెక్ పోస్ట్ సంబంధం లేకుండా మనం ఏదో ప్లాన్ చేయాలి చేయలేదా ఒక ఎలుక ఇన్స్పిరేషన్తో వాస్కో మెదడులో పుట్టిన ఐడియా అండర్ గ్రౌండ్ టనల్ ఈ ఐడియా కొత్తదేం కాదు షికాగోలో ఆల్కపోన్ మెక్సికోలో ఎల్చాపో ఎన్నో ఏళ్ల క్రితం ఇలాంటి టనల్స్ తవ్వేశారు అలాంటి టనల్ గోవాలో కూడా రావటం మా పోలీస్ డిపార్ట్మెంట్ చేసుకున్న పుణ్యం సిక్స్ ఫీట్ హైట్లో వన్ కిలోమీటర్ టనల్ తవ్వటం ఇస్ నాట్ సో ఈజీ ఎలక్ట్రికల్ వైరింగ్ ఆక్సిజన్ సప్లై చాలా అవసరం

తప్పించలేండియా పాడు ఆ ఇది ఇది అమితాబ్ బచ్చన్ గారు హేమ మాలిని సత్తే పే సత్తానా అది ఆ సినిమాలో పాటేంటబ్బా నాకేం గుర్తు రావట్లేదు నాకు గుర్తు చేసింది దిల్బర్ బర్మెరే

मेरा हाँ हाथों तो, ही मेरी

గుర్తుపెట్టారు నేమి ఆఫీస్ వచ్చాను మా నాన్న సబ్ ఇన్స్పెక్టర్ ఏ స్టేషన్ కండూలం స్టేషన్ గోసెన్స్ పోస్ట్ నుంచి తప్పించుకున్నాడా అమారా టైం అవి అచ్చానే చిలక కూడా అదే చెప్తుంది అరే వాట్ చిలక చిలక ఐ డోంట్ బిలీవ్ ఇన్ ఆల్ దీస్ థింగ్స్ బట్ ఇప్పటిదాకా చెప్పిందన్నీ కరెక్టే ఏ బోర్ హౌస్ ఆన్ అన్ని అల చంపి నేను ఇంటికి వస్తా రే చిలక వత్తుంటుంది ఎవరో నిన్ను పిలుస్తున్నారు చూడు వాస్కోడిగా మా కామన్ నేమ్ అన్నావు ఎప్పుడు ఫోటో తీసింది నువ్వేనా ఫోటో తీసి కూడా రౌడీ షీట్ ఎందుకు ఫైల్ చేయాలా వీళ్ళ ఫాదర్ అలెగ్జాండర్ మేడం మన డిపార్ట్మెంటే చాలా సిన్సియర్ ఆఫీసర్ మేడం పాపని చంపేశారు మొదట్లో వీడు తప్పుడుదోలో వెళ్తుంటే నేనే మార్చేశాను వాడి లైఫ్ స్పాయిల్ అవుతుందని రౌడ్ షీట్ ఫైల్ చేయలేదు ఇప్పుడు వాడు ఈవెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాడు చాలా బుద్ధిగా ఉంటున్నాడు ఈజ్ వెరీ క్లోజ్ టు మై ఫ్యామిలీ అప్పుడప్పుడు మా వైఫ్ కాల్ చేసి మాట్లాడుతుంటాడు నిన్న చెక్ పోస్ట్ లో వాడి పేరు అబద్ధం చెప్పాడు రాంగ్ ఐడి చూపించాడు వాళ్ళ నాన్న బ్రతికున్నట్టు మాట్లాడాడు వాడిని ఎలా నమ్మను నేను వేస్ యు వైఫ్ నమస్తే మేడం మీ గురించి చాలా విన్నాను మేడం మా హస్బెండ్ అప్పుడు మీ గురించే చెప్తూ ఉంటారు వాస్కోకి ఫోన్ చేయి ఏంటండి వాస్కోకి ఫోన్ చేసి వాడు ఎక్కడ ఉన్నాడో కనుకో ఎందుకు మేము ఏదైనా ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారు